గణేశాయ నమః. అయితే వినాయక చవితి రోజున పాలవెల్లి కడుతూ ఉంటాం కదా, ఈ పాలవెల్లికి ఎన్ని పళ్ళు కట్టాలండి అని ఈ మధ్యకాలంలో విపరీతంగా ఒక అనుమానం. చాలామంది రకరకాలుగా దీని గురించి గాసిప్స్, కామెంట్లు చాలా బీభత్సమైపోతుంది. ఇప్పటిదాకా ఎప్పుడు కూడా పాలవెల్లికి ఎన్ని పళ్ళు కట్టాలనే ప్రశ్న రాలేదు. ఎందుచేతంటే మన పూర్వీకులు ఆ పాలవెల్లిని కట్టేటటువంటి వారు తోచినటువంటి పళ్ళు ఫలాలు కట్టేటటువంటి వారు. కానీ ప్రస్తుత కాలంలో దీన్ని పెద్ద చర్చగా చేసేసి మాలాంటి వాళ్ళ కామెంట్లు, ఫోన్లు ఎక్కువైపోతున్నాయి. సరే, ప్రతి చిన్న విషయాన్ని కూలంకుషంగా అధ్యయనం చేసే పరిస్థితులు వచ్చేసాయి. అయితే అసలు విషయానికి వద్దాం. అసలు పాలవెల్లి దేనికి చిహ్నము అంటే పాల పుంతకి చిహ్నం. అంటే మనకి పైన కనపడుతున్నటువంటి ఆకాశంలో కనపడుతున్నటువంటి నక్షత్రాలు ఉంటాయి చూసారా, అలాంటి నక్షత్రాలకు చిహ్నంగా గణపతి అలాంటి నక్షత్ర మండలం కింద ఉన్నాడనే ఉద్దేశంతో ఈ పళ్ళన్నీ కూడా కట్టేవారు అని ఒక్క పరమైనటువంటి ప్రతీక. అయితే రెండోది, గణపతికి ఫలములంటే చాలా ఇష్టం. అలాగే అడవిలో కనపడేటువంటి ఏ పండైనా ఇష్టపడుతూ ఉంటాడు కాబట్టి పళ్ళు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆ గణపతికి చక్క ప్రతిరోజు 9 రోజులు కొలుస్తూ ఉంటాం కదా, అంచేత అక్కడ పెడితే కావాల్సిన పళ్ళల్లా కోసుకు తింటాడు అని చెప్పేసి ఆయనకు అందుబాటులో ఉండేలాగా ఆయన తొండంతో ఇలా తీసుకుని ఎలా తింటాడని ఉద్దేశంతో పాలవెల్లిగా కట్టి పాలవెల్లి నిండా పళ్ళు కట్టడం, ఈ యొక్క మొక్కజొన్న పొత్తులు కట్టడం అనేటటువంటిది కూడా ప్రసిద్ధిగా మన పూర్వీకులు మనకి చక్కగా అలవాటు చేశారు. ఇది అందులో ఉండే అసలైన రహస్యం. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో సరి సంఖ్యతో కూడుకున్నటువంటి పళ్ళు పెట్టాలి అని, లేదంటే బేసి సంఖ్యతో కూడుకున్న పళ్ళు పెట్టాలి అని పెద్ద వ్యవహారం నడుస్తూ ఉంది. అయితే కొంతగా మన పెద్దలు మనకి పూర్వీకుల నుంచి చెప్పేటటువంటిది కొన్ని విషయాలు ఉన్నాయి. ఏమిటంటే కాస్త సరి సంఖ్యతో కూడుకున్నటువంటి పళ్ళు పెట్టమని. అంటే 4 పళ్ళు కట్టచ్చు, 8 పళ్ళు కట్టచ్చు, 12 కట్టచ్చు, లేకపోతే ఈ రకంగా 24, ఇలాగ ఎన్నంటే ఏదైనా సరి సంఖ్యతో కూడుకున్నటువంటివి ఎన్నైనా కట్టచ్చు అని. కానీ దీనికి మాత్రం ప్రమాణం ఎక్కడా లేదు, ఇన్ని పళ్ళే కట్టాలి సరి సంఖ్య బేస్ సంఖ్య అని. కానీ చెప్తారు మన పెద్దలు సరి సంఖ్యతో కూడుకున్నటువంటి పళ్ళు కట్టమని. అయితే ఈ రకంగా కట్టి పాలపిల్లికి చేసుకుంటే సరిపోతుంది తప్ప ఎలా కట్టినా ఎన్ని కట్టినా భగవంతుడు మనం ప్రేమతోటి భక్తితోటి పూజ చేస్తే స్వీకరిస్తాడనే విషయం మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి తప్ప దీని గురించి ఓ కకావికలమైపోయి అది కట్టాలి, ఇది కట్టాలి, ఇన్ని కట్టాలి, అన్ని కట్టాలని చెప్పేసి హడావుడి పడిపోయి డిసప్పాయింట్ అయిపోవాల్సిన అవసరం అయితే లేదు. దీంట్లో తాత్వికపరమైనటువంటి అర్థాలు వేరు. దీన్ని మనం వ్యవహారంగా మార్చేసుకుని దాని గురించి ఓ తబ్బిబ్బులైపోతున్నాం, ఎవడో ఏదో చెప్పాడు ఏదో చేసాడు దాని గురించి చర్చలు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి అలాంటి అనుమానాలు ఏవి పెట్టుకోకండి. చక్కగా పాలవిల్లికి ఎన్ని కుదిరితే అన్ని కట్టుకోండి, చక్కగా పూజ చేసుకోండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇంకో ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే కనుక మేము వినాయక చవితి రోజున ప్రత్యేకంగా గణపతి లక్ష్మీ గణపతి హోమాలు చేయించడం జరుగుతుంది. దానికి ఏమి ఎవ్వరూ మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే కనుక ఇది లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని, సంవత్సరం అంతా మీకు సకల కార్యాలు సిద్ధించాలి అని, సమస్త కోరికలు నెరవేరాలని సంకల్పంతో చేయడం జరుగుతుంది మా పీఠంలో. కాబట్టి మీరు దానికి సంబంధించినటువంటి మీ యొక్క గోత్రాలు పేర్లు కూడా అందులో కలిపి చేయించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కింద కనపడుతున్నటువంటి కామెంట్లలో మీ గోత్రాలు మీ పేర్లు స్పష్టంగా మాత్రం రాయండి, అక్షరాలు అర్థమయ్యేలాగా. ఎందుకంటే మేము బ్రాహ్మణులకి ఇస్తాం అవన్నీ కూడాను, వాళ్ళు చక్కగా చూసి చదవడానికి వీలుగా ఉండేలాగా మీ గోత్రాలు పేర్లు మాత్రం అందులో తెలియజేయండి. తద్వారా మేము ఏం చేస్తామంటే కనుక మీ గోత్రనామాలతోటి చక్కగా ఆ రోజు బ్రాహ్మణులకి ఇచ్చి చక్కగా మీ గోత్రాలు పేర్లతో కూడా హోమాలు అవి కూడా ఆ రోజు అభిషేకం చేయడం జరుగుతుంది, హోమాలు చేయడం జరుగుతుంది, అన్నీ చేయడం పూజలన్నీ చేయడం జరుగుతాయి మా పీఠంలో. కాబట్టి చక్కగా మీ గోత్రనామాలతో చక్కగా నేను చేయిస్తాను. దానివల్ల మీకు సంవత్సరం అంతా శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా గోత్రాల పేర్లు కామెంట్లలోనే పెట్టండి, ఇంకెక్కడా పెట్టకండి. మళ్ళీ మా వాట్సాప్ అది పంపించకండి, వాట్సాప్ అది పంపితే మళ్ళీ ఇది ఇబ్బంది అవుతుంది, దానికి సంబంధించిన కాన్సెప్ట్ వేరు. ఓన్లీ ప్రత్యేకంగా కామెంట్లోనే పెట్టండి, దాన్ని మేము బ్రాహ్మణులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కామెంట్లోనే పెట్టండి. లైక్ ఖచ్చితంగా అందరూ చేయండి ఈ వీడియోకి. రెండో విషయం, సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి, ఎందుకంటే రాబోయే వీడియోలన్నీ ఈ ఛానల్లో రాబోతున్నాయి మీకు. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక ఆ రోజున వినాయక చవితి రోజున మీకు పూజారులు దొరకక ఇబ్బంది పడుతున్నారు చాలామంది. ఎందుకంటే ఇన్ని లక్షల మందికి పూజ చేయించడానికి పూజారులు కావాలంటే కష్టం కదా, అందులో విదేశాల్లో ఉండేవారికి ఇంకా ఇబ్బంది. అందుకనే అలాంటి వాళ్ళ గురించే మేము వినాయక చవితి పూజా విధానాన్ని మంత్రాలు కథ అన్నీ కూడా మీకు పూజా సామాన్లతో సహా మీకు వీడియోగా తయారు చేసి కింద దానికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే కింద మీకు వినాయక చవితి పూజా విధానం తెలుగులో కనపడుతుంది కదా, దాని మీద మీరు క్లిక్ చేసినా, లేకపోతే వీడియో అయిపోయిన వెంటనే మీకు వినాయక చవితి పూజా విధానం వీడియో వస్తుంది ఇమీడియట్లీగా, దాన్ని క్లిక్ చేసినా మీకు వీడియో వస్తుంది. లేదా మా ఛానల్లోకి వెళ్ళి వినాయక చవితి పూజా విధానం కొట్టండి, మీకు వస్తుంది. అది ఓపెన్ చేసుకుని అందులో మొట్టమొదటి మీకు పూజా సామాగ్రి అంతా చెప్పాను నేను, కాబట్టి ముందుగానే పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది. ఆ వీడియోలో కూడా ఒక్కసారి జై గణేశాయ నమః అని మాత్రం కామెంట్ మాత్రం ఖచ్చితంగా నా కోసం పెట్టండి. ఒకసారి ఆ వీడియోని కూడా ఒకసారి లైక్ చేయండి, ఎందుకంటే కాస్త 10 మందికి చూసే అవకాశం దానివల్ల కలుగుతుంది. అలాగే ఆ వీడియోని కూడా మీకు అవకాశం ఉంటే ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే ఆ వీడియో చూసి పూజ చేసుకుంటే ఆ పూజా ఫలితం పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి చక్కగా నా కోసం మీరు ఆ పని చేయవలసిందిగా కూడా ఒక్కసారి మిమ్మల్ని కోరుకుంటూ ఇక రాబోయే రోజులు అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.